పాపములు పుణ్యములు భువి ప్రాపించును ఎరుక చాత భ్రమసిన వారిన్ ప్రాపింపవెరుక నిడచిన తాపసులను చిత్తమందు తగదెలుసుకొనుమీ. ఆగామి బోధను లెస్స వినుమీ. పాపాలలో శుద్ధ స్ఫటిక సన్నిభమైన ఆపోజ్యోతిని ప్రత్యగాత్మాని మదిలోన తగదెలుసుకొనుమీ. ఆగామి బోధను లెస్స వినుమీ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు ఎరుక లక్షణమందు మనం ఈరోజు పద్నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పరిపూర్ణము తప్ప మిగిలినటువంటివంతా కూడా ఎరుక అని తెలియాలి నాయన. ఇంకా ఆ పరిపూర్ణమును ఎరిగేటువంటిది ఎరుకే, తనను తాను ఎరిగేటువంటిది ఎరుకే. అదే విధముగా ఎరుక యొక్క పుట్టు మూలము ఏదైతే ఉన్నదో దానిని ఎరగనటువంటిది ఎరుకే. తను పుట్టినది ఎరిగినట్లయితే తను లేకుండా అరుదించేటువంటిది ఎరుకే, లేకపోయేటిది ఎరుకే అని చక్కగా దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయన శిష్య ఇంకో విషయం నాయన, పాపములు పుణ్యములు భువి భ్రాపించును ఎరుక చాత భ్రమసిన వారిన్ ప్రాపింప వెరుక నెడసిన తాపసులను చిత్తమందు తగ తెలుసుకునుమీ, ఆగామి బోధను లెస్సా వినుమీ. శిష్య, నేను తదుపరి చెప్పబోనటువంటి ముందు చెప్పేటువంటి బోధ ఏదైతే ఉన్నదో దృఢమయ్యేటట్లుగా విను శిష్య. నేను చెప్పబోయేటువంటి బోధ ఏ బోధ చెప్తాను? పరిపూర్ణ బోధే కదా నాయన. ఆ పరిపూర్ణ బోధను సంశయరహితుడవై శంక లేక చక్కగా విను నాయన.
ఎలా ఎలా వినాలి? తెలుసుకుని వినాలి, తగినట్లుగా తెలుసుకుని వినాలి. శిష్య, ఇక్కడ ఎరుక చేత భ్రాంతి చెందుతూ ఉన్న వారి యొక్క విషయాన్ని తెలియజేస్తాను నాయన నీకు. పాపములు పుణ్యములు భువి ప్రాపించును. ఎవరికి? ఈ భూమి మీద పాపమని పుణ్యమనేటువంటి భావనతో, సుఖ దుఃఖములు అనే భావనతో, మోక్ష నరకములు అనే భావనతో ఎవరైతే ఉన్నారో వారికి ప్రాపిస్తాయి నాయన ఇవి. అంటే వారికి ఏమున్నది? ఎరుక చేత భ్రమసి ఉన్నారు శిష్య. వారు వారి యొక్క హృదయ గ్రంథి అనేటువంటి ముడిని విప్పుకోలేనటువంటి వారు శిష్య. వారు ఆ భ్రాంతిలోనే ఉన్నారు. అంటే ఇది పాపమని, ఇది పుణ్యమని, ఇలా చేస్తే పాపము సంభవిస్తుందని, ఈ విధముగా చరించినట్లయితే పుణ్యము సంభవిస్తుంది, స్వర్గలోకాది సుఖాలను అనుభవించవచ్చు అని. ఇలా మనం ప్రవర్తించినట్లయితే, ఇలా ధ్యాన వందనాది భజన మొదలగు క్రియలు సల్పినట్లయితే భగవంతుడు మనకు సాక్షాత్కరిస్తాడు అని ఎన్నో విధములైనటువంటి కథలు అల్లారు శిష్య. ఇదే శివరామ దీక్షితుల వారు అంటారు, అవంగ్మానస గోచరుడు భగవంతుడని వారే చెప్పి మరలా భగవంతుడు సాక్షాత్కరించారు ఈ విధముగా కుదిరినటువంటి వారికి అనేటువంటి మాటలు చెప్తారు శిష్య. ఆ మాటలన్నీ ఎరుక చేత భ్రమసిన వారి మాటలు నాయన అవి. అవి ఎవరికి లేవు? ప్రాపింపవు ఎరుక నెడసిన తాపసులను. అవి ఎవరికి? ఎరుక చేత భ్రమసిన వారికి ప్రాపిస్తాయి, ప్రాపింపవు. ఎరుక నెడచిన అంటే ఎరుకను విడిచినటువంటి వారికి, ఎరుక విడిచినటువంటి వారికి ఆ పాప ఆ పాప పుణ్యాలు ప్రాపిస్తాయా? లేవు శిష్య. ఎరుకే పాప పుణ్యములు, ఎరుకే ద్వంద్వములు, ఎరుకే బంధ మోక్షములు, ఎరుకే స్వర్గ నరకములు శిష్య. అలా దానిని విడిచినటువంటి వారిని, అలాంటి తాపసులను చిత్తమందు తగ తెలుసుకుని వారిని తెలుసుకో, కానీ అతగాన్ని కలుసుకో. అలాంటి తాపసులు నిజగురు మహాత్ములు. వారిని నీ చింతన ద్వారా నీ చిత్తంలో వారిని తెలుసుకో. తదుపరి తెలియచేయటు తెలియచేయబోయేటువంటి బోధ ఏదైతే ఉన్నదో దానిని దృఢం చేసుకో. తర్వాత ఇంకొక విషయాన్ని చెప్తాను శిష్య. పాపాలలో శుద్ధ స్ఫటిక సన్నిభమైన ఆపోజ్యోతిని ప్రత్యేగాత్మాని మదిలోన తగ తెలుసుకునిమి. కనరామా తండ్రి అన్నాను కదా, ఇప్పుడు చూపుతున్నాను శిష్య. స్వస్థానాన్ని చూపుతున్నాను, దాని యొక్క స్వరూపాన్ని చూపుతున్నాను శిష్య. ఎక్కడ ఉన్నది అది? పాపాలలో, కంటి పాపాలలో ఎలా వెలుగొందుతూ ఉన్నది? శుద్ధ స్ఫటిక సన్నిభమై. ఆ కాంతి పుంజము శుద్ధ స్ఫటిక సన్నిభంగా వెలుగొందుతూ ఉన్నది. ఏంటి వెలుగొందేటువంటిది? ఆపోజ్యోతి, నీటిలో వెలిగేటువంటి ప్రకాశం శిష్య. అది నీటితో వెలిగేటువంటి ప్రకాశం శిష్య. ఇక్కడ నీరు యొక్క అంశమేంది? ప్రాణం. దానితో వెలుగొందేటువంటి ప్రకాశం నాయన ఆపోజ్యోతి నేత్ర మధ్య స్థానంలో కొలువై ఉన్నది శిష్య. అది దానిని ఏమని తెలుసుకోవాలి? అదే ప్రత్యేగాత్మ. అది ప్రత్యేగాత్మ అయినప్పుడు అదే పరమాత్మ కూడా శిష్య. రెండు వేరు కాదు నాయన. రెండు వేరుగా నీ భావనలో నీవు అనుకుంటున్నావే కానీ పిండాండములో జీవుడని, బ్రహ్మాండములో ఈశ్వరుడని, పిండాండములో ప్రత్యేగాత్మని, బ్రహ్మాండములో పరమాత్మని, ఇవి రెండు వేరు కావు నాయన. ఆపోజ్యోతిని ప్రత్యేగాత్మని మదిలోన తగ తెలుసుకుని ఆగామి బోధను లెస్స వినిమి. ఇది ఎవరైతే తెలిసి తెలుసుకుంటారో వారు సాంప్రదాయకులు. ఇది ఎవరైతే తెలియజేస్తారో వారు తల్లిదండ్రి. ఇలా తెలియచేయాలి నాయన, ఇలా దర్శింప చేయాలి శిష్య గురువు గారు. పాపలలో శుద్ధ స్ఫటిక సన్నిభమైనటువంటి ఆపోజ్యోతిని దర్శింపజేసి అది ప్రత్యేగాత్మని దృఢం చేసేటువంటి గురువే గురువు. అలా తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న తర్వాత అది లేనిది అనేటువంటిది ఏ విధముగా లేదు, ఆ ప్రత్యేగాత్మ అనబడేటువంటిది ఎక్కడ లేదు అనేటువంటి విషయాన్ని కూడా గురువే దృఢం చేయాలి శిష్య అని మనకు భాగవత కృష్ణప్రభు కేంద్రం వారు యాభై ఎనిమిదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.